అందరికీ నమస్తే, welcome to V D S triple seven Telugu news. కృష్ణానది వరద ప్రవాహాన్ని పరిశీలించిన జగన్. ఏపీ మాజీ సీఎం జగన్ కడప పర్యటన ముగించుకుని తాడేపల్లికి చేరుకున్నారు. మార్గమధ్యంలో విజయవాడ కృష్ణలంక ఏరియాలోని రిటైనింగ్ వాల్ వద్ద కృష్ణానది వరద ప్రవాహాన్ని పరిశీలించారు. ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు విజయవాడలోని వరద బాధిత ప్రాంతాల్లో ఆయన పర్యటించనున్నారు. జగన్ సీఎంగా ఉన్న సమయంలో కట్టించిన రిటైనింగ్ వాల్ వల్లే తమ ప్రాణాలు నిలిచాయని స్థానికులు ఆయనకు కృతజ్ఞతలు తెలిపినట్లు వైసీపీ ట్వీట్ చేసింది.